ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం, ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. అర్చిత సేవలో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవరులలో మండపంలో అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణంలో పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పంచరాత్ర గమశాస్త్రం విధానంలో విశ్వకేశ నారాధన పుణ్యవాహన చాలతో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవిత సమర్పణ, జీలకర్ర బెల్లం మంగళధారణ, తలంబ్రాల ప్రక్రియను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించారు.
మేము ప్రతి సంవత్సరం ఇలాగే సింహాచలం కొండకు వస్తూ ఉంటామండి. ఈ చందనం మేము ప్రతి సంవత్సరం తీసుకుంటూ ఉంటామండి. చాలా మాకు ఆనందంగా ఉందండి. ఇలాగ సింహాచలం వచ్చి మేము ఇలాగ చందనం అది అందుకోవటం, దర్శనం కూడా ఈవేళ చాలా బాగా జరిగిందండి. ప్రసాదం కౌంటర్లో ప్రసాదాలు కూడా తీసుకున్నామండి. ఈవేళ చాలా బాగుందండి. అంతా బాగుంది.
సంవత్సరాల నుంచి చందనోత్సవాన్ని నేను దర్శించుకుంటూ వస్తుంటాను. అయితే ఈ సంవత్సరం స్వామివారి కరుణ కటాక్షాలతో ఈ చందనం ప్యాకెట్ని, ఆయన ఒంటి మీద ఉన్నటువంటి చందనం ప్యాకెట్ నాకు దర్శనం దొరికింది. చాలా అదృష్టవంతుడిని, చాలా అదృష్టవంతుడు. ఓం నమో నారాయణ నమః.
నేను 4 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నానండి. గోపాలపట్నం నుంచి వస్తున్నాను. నాకు దొరకలేదు చందనం. ఈ సంవత్సరమే నాకు దొరికిందండి. స్వామివారి చందనం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా హ్యాపీగా కూడా ఉన్నది. ఫస్ట్ టైం ఈ చందనం తీసుకోవడం. సింహాచలం దేవస్థానం వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు కూడా బాగా చేశారు. కరెక్ట్గా అందరికీ అందేలా, భక్తులందరికీ అందేలాగా కరెక్ట్గా ఇచ్చారండి. ప్రైస్ కూడా తక్కువే, 10 రూపాయలు. చాలా బాగా ఇచ్చారు. 300 కౌంటర్లో ఇస్తున్నారు, ఫ్రీ కౌంటర్లో ఇస్తున్నారు, 100 రూపీస్ కౌంటర్లో ఇస్తున్నారు. వచ్చి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చందనోత్సవంలోని ఈ చందనం మాకు దొరకడం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. ఈ సంవత్సరం మాకు దొరికింది. చాలా ఆనందంగా ఉంది. ఈ సిస్టమ్ కూడా చాలా బాగుంది. 100 రూపాయల టికెట్ దర్శనం తీసుకుని టోకెన్ తీసుకుని వెంటనే ఇస్తున్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా శుభ్రంగా మాకు దర్శనం అయ్యింది. నెక్స్ట్ ఈ చందనం ప్యాకెట్ కూడా మాకు దొరికింది. చాలా సంతోషం. ఓం.
వరాహ నరసింహస్వామి వారి చందనం ప్యాకెట్ దొరికినందుకు ఎంతో సంతోషంగా ఉంది. దీనివలన ఎటువంటి జబ్బులు అటువంటి ఉన్న పేషెంట్స్కైనా సరే ఈ చందనం తాలూకా బొట్టు పెట్టినట్లయితే పేషెంట్ లేచి కూర్చుంటారు. ఇది నిదర్శనం మాకు జరిగింది. కాబట్టి చందనం అందరూ తీసుకొని దేవుడి తాలూకా దర్శనం చేసుకుంటారని నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు ఈ చందనం దొరికినందుకు. వరాహ నరసింహస్వామికి.